ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మరియు వీడియోని చివరి వరకు చూడండి. జూలై 31 బుధవారం రోజు సింహరాశిలో శుక్రుని సంచారం కారణంగా ఆగస్టు ప్రారంభం నుండి లక్ష్మీ నారాయణ యోగం ఏర్పడుతుంది. జూలై 31న శుక్రుడు సింహరాశిలో సంచరిస్తాడు. అందువల్ల లక్ష్మీ నారాయణ యోగం ఏర్పడుతుంది. నిజానికి బుధుడు, శుక్ర గ్రహాలు చాలా శుభ గ్రహాలుగా భావిస్తారు. ఈ రెండు గ్రహాలు కలిసి ఉన్నప్పుడు వాటి శుభ ప్రభావాలు పెరుగుతాయి. సంపద, శ్రేయస్సు, సౌఖ్యాన్ని పెంచుతాయి. లక్ష్మీ నారాయణ యోగంతో ఆగస్టు నెలలో మేషరాశి, సింహరాశితో సహా 5 రాశుల అదృష్టాలు ఉచ్ఛస్థితిలో ఉంటాయి. వారు లక్ష్మీదేవి, నారాయణుని ఆశీస్సుల నుండి చాలా ప్రయోజనాలను పొందుతారు. మేషరాశి వారికి 5వ లగ్నంలో లక్ష్మీ నారాయణ రాజయోగం ఏర్పడుతుంది. మీరు మీ పిల్లల నుండి కొన్ని శుభవార్తలు వింటారు. ఈ సమయంలో మీ మేధో సామర్థ్యం చాలా బాగుంటుంది. వ్యాపారస్తులు తమ పరిజ్ఞానాన్ని పెంపొందించుకుని వ్యాపారాన్ని విస్తరించుకోవాలి. ఈ సమయంలో విద్యార్థులు ఏ పరీక్షలోనైనా గొప్ప విజయం సాధించవచ్చు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ గురించి వార్తలు అందుతాయి. ఇది కాకుండా మీకు కొన్ని మంచి ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. కర్కాటక రాశి వారికి లక్ష్మీ నారాయణ రాజయోగం ఏర్పడబోతోంది. రాజయోగం కారణంగా కర్కాటక రాశి వారికి ఆకస్మిక ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీరు మీ కుటుంబం నుండి కూడా ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. వ్యాపారస్తులకు సమయం చాలా బాగుంటుంది. ఈ సమయంలో వారికి లాభాలు ఆర్జించడానికి చాలా మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు మీ మాటల గురించి ఇతరులను ఒప్పించడంలో విజయం సాధిస్తారు. అంతేకాదు, మీరు మీ కోసం కొత్త కారు, ఇల్లు మొదలైనవి కొనుగోలు చేయవచ్చు. ఈ కాలంలో మీరు కొన్ని కొత్త ప్రాపర్టీలను కొనుగోలు చేస్తారు. లక్ష్మీ నారాయణ రాజయోగం మీ కోరికలన్నీ నెరవేరుస్తుంది. సింహ రాశి వారికే లక్ష్మీ నారాయణ రాజయోగం ఏర్పడుతుంది. నిజానికి ఈ రాశిలో శుక్రుడు, బుధుడు కలిసి ఉంటారు. ఈ రాశి వారికి ఈ రాజయోగం ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితిలో సింహ రాశి వారికి ఈసారి చాలా అదృష్టంగా ఉంటుంది. వ్యాపారస్తులు పెద్ద విజయాన్ని అందుకుంటారు. వైవాహిక జీవితంపై ప్రేమ, ఆసక్తి పెరుగుతుంది. మీ సంపాదన ప్రక్రియ కూడా పెరుగుతుంది. మీలో ఒక రకమైన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. చింతలన్నీ సమసిపోతాయి. అలాగే అవివాహితులకు మంచి సంబంధం కుదరవచ్చు. తులా రాశి వారికి లక్ష్మీ నారాయణ రాజయోగం 11వ గృహస్థానంలో ఉన్నప్పుడు జరుగుతుంది.
అంటే ఈ సమయంలో తులా రాశి వారి ఆదాయం చాలా బాగుంటుంది. మీకు బహుళ ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఈ సమయంలో మీ తీరని కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ సమయంలో డబ్బు లేకుండా నిలిచిపోయిన మీ కోరికలు నెరవేరుతాయి. అలాగే మీరు మీ పెద్ద తోబుట్టువుల నుండి కొన్ని పెద్ద ప్రయోజనాలను పొందవచ్చు. మీ ఫ్రెండ్షిప్ సర్కిల్ పెరుగుతుంది. ధనుస్సు రాశి వారికి తొమ్మిదో గృహస్థానంలో లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడబోతోంది. ఈ సమయం మీకు చాలా అదృష్టంగా ఉంటుంది. అదృష్టం మీకు అన్ని విధాలుగా సహాయపడుతుంది. ఉన్నత స్థానాల్లో ఉన్నవారిని కలుస్తారు. అంతేకాక భవిష్యత్తులో ఈ వ్యక్తుల నుండి మీరు గొప్ప ప్రయోజనాలను పొందబోతున్నారు. ఈ కాలంలో మీరు కొన్ని స్వల్ప మరియు దూర ప్రయాణాలకు వెళ్ళవలసి ఉంటుంది. అయితే ఈ ప్రయాణాలు మీకు కొన్ని పెద్ద ప్రయోజనాలను తెస్తాయి. ఈ రాశి వారు పోటీ పరీక్షలకు హాజరయ్యే అవకాశం ఉంది.